Telugu రాయడంలో ఇబ్బంది పడుతున్నారా? చదవడంలో ఇబ్బంది పడుతున్నారా? తప్పులు రాస్తున్నారా? అయితే మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదండి. అందరికీ నమస్కారం. Learn Telugu with Hari YouTube channel వీక్షకులకు స్వాగతం. మీకోసం ఆన్లైన్ క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. ఈ 2025 సంవత్సరంలో ఇప్పటి వరకు 19 బ్యాచ్లు సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేసుకొని ఉన్నాము. 1 month course అనేటువంటిది ఉంటుంది. ఎలాంటి సందేహాలు పెట్టుకోకుండా కోర్సులో వెంటనే జాయిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మీ సమయం అస్సలు వృధా కాదు, ఇది నా గ్యారంటీ. మీ డబ్బు అసలే వృధా కాదు. డబ్బు పోతే తిరిగి సంపాదించుకోగలం, కానీ సమయం పోతే ఆ సమయాన్ని మనం వెనక్కి తీసుకురాలేం ఫ్రెండ్స్. కాబట్టి సరైన సమయంలోనే, సరైన టైంలోనే మీరు ఈ వీడియోని చూస్తున్నారు. కాబట్టి టైం వేస్ట్ చేయకుండా ఈ ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. తెలుగును తప్పులు లేకుండా చదవడం, రాయడం నేర్చుకోండి. డిసెంబర్ 5వ తారీఖు 2025 నుండి ఆన్లైన్ క్లాస్ను ఆన్లైన్ బేసిక్ క్లాస్ను ప్రారంభిస్తున్నాను. ఉదయం 6 నుంచి 7, మధ్యాహ్నం 2 నుంచి 3, సాయంత్రం 7 నుంచి 8 గంటల మధ్యలో బ్యాచెస్ అనేటువంటివి ఉంటాయి. ఈ ఆన్లైన్ క్లాస్లో నేనేం చెప్తానంటే వర్ణమాల, గుణింతపు గుర్తులు, గుణింతాలు, ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు, సంశ్లేషాక్షరాలు, వీటితో పాటు వర్ణమాలలో ఉన్నటువంటి అక్షరాలు ఆధారంగా ఏర్పడేటటువంటి పదాలు, గుణింతాలతో ఏర్పడేటటువంటి పదాలు, ద్విత్వాక్షర పదాలను, సంయుక్తాక్షర పదాలను, సంశ్లేషాక్షర పదాలను, సరళ పదాలను, సరళ వాక్యాలను, సంక్లిష్ట పదాలు, సంక్లిష్ట వాక్యాల యొక్క వివరణ మీకు చెప్తాను ఫ్రెండ్స్. అదేవిధంగా న్యూస్ పేపర్ రీడింగ్, షార్ట్ స్టోరీస్ను మీ చేత చదివించడం, రాయించడం అనేటువంటిది చేస్తాను. నా చేతి రాతతో రాసినటువంటి 5000 తెలుగు వొకాబులరీ పదజాలాన్ని PDF రూపంలో మీకు అందించడం జరుగుతుంది. ఈ ఆన్లైన్ క్లాసు స్కూల్ స్టూడెంట్స్కు, కాలేజ్ స్టూడెంట్స్కు, ప్రైవేట్ ఎంప్లాయీస్కు, గవర్నమెంట్ ఎంప్లాయీస్కు, అన్ని రకాల వాళ్లకు ఉపయోగపడేలాగా ఈ బేసిక్ క్లాస్ అనేటువంటిది ఉంటుంది. ఈ ఆన్లైన్ క్లాసు జూమ్ యాప్ ద్వారా నిర్వహించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఒక బ్యాచ్లో 10 మంది మాత్రమే ఉంటారు. మొదటి 10 మందికి ప్రాధాన్యత అనేటువంటిది ఉంటుంది. రోజు ఒక గంట లేదా గంటన్నర సమయం నేను క్లాస్ చెప్తాను ఫ్రెండ్స్. తక్కువ ఫీజుతో ఆన్లైన్ క్లాస్ అనేటువంటిది మీకోసం నిర్వహించబడుతుంది. కాబట్టి దీన్ని మిస్ చేసుకోకండి. కాబట్టి ఆసక్తి గల అభ్యర్థులు ఎవరైనా ఉంటే ఇక్కడ కనబడే ఈ వాట్సాప్ నంబర్కు మీరు మెసేజ్ చేసి అమౌంట్ తెలుసుకొని ఫోన్పే ద్వారా అమౌంట్ చెల్లించి మీ సీటు రిజర్వ్ చేసుకోండి friends. Okay, thank you very much.